నమస్కారం అండి, welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా ఏప్రిల్ 1 నుంచి కూడా బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుందన్నమాట. ఏప్రిల్ 1 నుంచి కూడా రేషన్ కార్డు అనేది బంద్ అయిపోతుందండి. మరి వీరందరికీ కూడా రేషన్ కార్డు బంద్ చేస్తామని చెప్పి, రేషన్ అనేది కట్ చేస్తాము, మీ రేషన్ కార్డు రద్దు చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగిందన్నమాట. మరి ఎవరికి ఈ రేషన్ అనేది బంద్ అయిపోతుంది, మరి ఏ కారణం చేత రేషన్ అనేది బంద్ చేస్తున్నారన్న విషయాన్ని ఒకసారి చూసుకుందామండి. మరి మనకి రాష్ట్ర వ్యాప్తంగా అయితే మరి మనకి ప్రతి సూపర్ 6 భాగాల్లో ప్రతి ఏదో పథకం మనకి రావాలన్నా కానీ రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. రేషన్ కార్డు అనేది మూడు రకాలుగా ఉంటుందండి. ఒకటి బిలో ప్రావర్టీ లైన్ ఉన్న వారికి మొదటి తెల్ల రేషన్ కార్డు. ఇక ఈ కార్డు ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మనిషికి 5 కిలోల చొప్పున బియ్యం ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇక రెండో కార్డు అంత్యోదయ అన్నయోజన కార్డు. మరి అంత్యోదయ కార్డు ద్వారా ఒక్కొక్కరికి కార్డుదారుడికి 35 కేజీల బియ్యం అయితే వస్తుంది. ఇక మూడో కార్డు మనం చూసుకున్నట్టయితే కనుక అన్నపూర్ణ కార్డు. మరి అన్నపూర్ణ కార్డు ద్వారా ఒక్కొక్కరికి 10 కేజీల చొప్పున అయితే ఈ అన్నపూర్ణ కార్డు ద్వారా బియ్యం అనేవి ఇస్తూ వస్తున్నారనమాట. మరి ఇన్ని రేషన్ కార్డుల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు రావాలన్నా, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, మరే ఇతర పథకాలు మనం అప్లై చేసుకోవాలని చూసినా కానీ మనకి రేషన్ కార్డు అనేది అడుగుతారు. మరి ఈ రేషన్ కార్డు ఇంత ప్రాధాన్యత ఉంది. మరి ఇక్కడ ఈ నెలలో అంటే మరి మీరు ఏప్రిల్ నెల నుంచి రేషన్ కార్డుదారులకు రేషన్ కట్ చేస్తున్నట్లు రేషన్ బంద్ అవుతుంది. అలాగే ఈ వార్తలు అయితే రావడం అయితే జరుగుతుందండి. మరి ఎందుకు ఇలా చేస్తున్నారు? మరి ఆ లిస్టులో మన పేర్లు ఏ విధంగా మరి మనం చెక్ చేసుకోవాలి, మన కార్డు యాక్టివ్గా ఉందా లేదా అనే విషయాన్ని కూడా మనం ఒకసారి చూసుకోవాలండి. మీ ఫోన్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మీ రేషన్ కార్డు యాక్టివ్లో ఉందా లేదా అనేది మీ ఫోన్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ కూడా తీసుకురావడం అయితే తెలిసిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి దయచేసి రేషన్ కార్డుదారులు ఎవరికైతే రేషన్ కార్డుదారు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైతే వీడియోని అలాగా ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తారో వారికి మరి వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి అర్థమవుతాయి అనమాట. తద్వారా మీరు విషయాన్ని అయితే క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోగలుగుతారు. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఈ లింక్ అనేది మీరు షేర్ చేయడం వల్ల మీలాగే చాలామంది కూడా ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి మీ ద్వారా మరి గవర్నమెంట్ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం ఎలా, ఏ విధంగా పొందాలి, మరి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మరి మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే రావడం కూడా జరుగుతుందన్నమాట. మీకు ఈ అప్డేట్ రావాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద మీరు ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఏప్రిల్ 1 నుంచి కూడా రేషన్ అనేది బంద్ చేసేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది కదా. దీనికి సంబంధించిన లిస్టు కూడా వచ్చేసిందని చెప్పి గవర్నమెంట్ వారైతే చెప్పడం జరిగింది. మరి ఎవరి లిస్ట్ ఆ పేరులో ఉంది, మరి మన లిస్ట్ పేరులో ఉందా లేదా అంటే లిస్టులో పేరు ఉంటేమని రేషన్ కార్డు మరి బంద్ చేసేస్తారా, మొత్తానికి రేషన్ కార్డు అనేది లేకుండా అయిపోతుందా అన్న విషయాన్ని తెలుసుకుందామండి. మరి రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఈ నెల 31వ తారీఖు లోపు రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోమని చెప్పి ఒక అప్డేటు అలాగే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. మరి ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేకపోతారో అంటే ఈ నెల మార్చి 31వ తేదీ కల్లా ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకోకుండా ఉంటారో వారందరికీ కూడా ఏప్రిల్ 1వ తేదీన రేషన్ అనేది ఇవ్వరనమాట. అలాగే మీరు ఏ పథకాలకి కూడా అప్లై చేసుకోవడానికి అర్హత కూడా కోల్పోతారండి. రేషన్ కార్డు అనేది పనికిరాదు. మరి రేషన్ కార్డులో మీరు ఈకేవైసీ చేయించుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా మరి ఏ విధంగా ఈకేవైసీ చేయించుకోవాలి అని చూసుకున్నట్లయితే కనుక రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అంటే భర్త, భార్య, ఇద్దరు పిల్లలు ఉంటే కనుక కంపల్సరీ చేయించుకోవాలండి. ఇక్కడ పిల్లల విషయంలో ఒక వెసులుబాటు ఒకటి ఇచ్చారనమాట. ఎవరికైతే 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారో వారికైతే ఈకేవైసీ అవసరం లేదండి. 5 సంవత్సరాల పైన ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ నుంచి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మరి చాలామందికి ఈకేవైసీ అనేది సైట్లు అనేవి ఓపెన్ అవ్వక, ఫోన్కి ఓటీపీ రాక, ఫింగర్ ప్రింట్స్ పడక చాలామందికి కూడా ఈ రేషన్ కార్డులు అనేవి డిలే అవుతున్నాయి. కాబట్టి మీకు ఇంకా 2-3 రోజులే మనకి టైం ఉంది కాబట్టి వెంటనే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు కొత్త విధానంలో కూడా ఈకేవైసీ చేస్తామని చెప్పి గవర్నమెంట్ వారు చెప్పడం జరిగిందండి. అదేంటంటే ఫేస్ స్కాన్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి చూస్తున్నారు. చాలామందికి మారుమూల గ్రామాల్లో ఉండేవారికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల అంటే మరి మొబైల్కి మెసేజ్ రావడం వంటి విషయాల్లో చాలా జాప్యం జరుగుతుంది. ఈ ఇబ్బందిని తీసివేయాలని చెప్పి మరి గ్రామ వార్డు సచివాలయాలకు కూడా ఫేస్ స్కాన్ ద్వారా ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈకేవైసీ చేయమని చెప్పారు కాబట్టి ఇక్కడ ప్రభుత్వం మరొక క్లారిటీ ఇచ్చింది ఏంటంటే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో అందరూ కూడా అందులో కొంతమందిని మాత్రమే ఈకేవైసీ చేసుకుని వారిని గుర్తించి ఆ రేషన్ కార్డు నెంబర్ లిస్టుని మనకి రేషన్ డీలర్లకు అందిస్తామని చెప్తూ ఉన్నారు. అంటే గవర్నమెంట్ వారు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ రేషన్ కార్డులను గుర్తించి ఆ లిస్ట్ని మీ యొక్క రేషన్ డీలర్లకి పంపించడం అయితే జరుగుతుంది. రేషన్ డీలర్లలో ఎవరికైతే పేరు ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క రేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. దీంతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డు నలుగురు ఉండి ఒకరికి ఈకేవైసీ కాలేదనుకోండి, మరి మీ ఆ ఒక్క మనిషి కూడా మరి రేషన్ కార్డులోంచి బయటకు వచ్చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మిగిలిన ముగ్గురికి రేషన్ అయితే ఇస్తారండి. ఈ విషయంలో మరి ఎలాంటి ఇబ్బంది లేదనమాట.
రేషన్ కార్డులో ఎవరైనా ఒక 5 మంది సభ్యులు ఉండి 5 మంది సభ్యుల్లో ఒకరికి కనుక రేషన్ కార్డు కాలేదనుకోండి, వారికి రేషన్ బంద్ చేస్తారు. మిగిలిన వారికి యథావిధిగా రేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఎవరికైతే మరి ఈకేవైసీ కంప్లీట్ కాలేదో వారు ఎలాంటి గవర్నమెంట్ పథకానికి అర్హులు కారనమాట. ఏ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి అర్హత ఉండదు, ఎందుకంటే మీ రేషన్ కార్డు అనేది డీయాక్టివేట్ అయిపోతుంది కాబట్టి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారు కంపల్సరీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వారికే మరి మీ యొక్క రేషన్ బియ్యం అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఏప్రిల్ 1 నుంచి కూడా మనకి రేషన్లో కందిపప్పు, అలాగే గోధుమ పిండి, ఇంకా పలు రకాల నిత్యావసర సరుకులు కూడా ఇవ్వాలని చెప్పి మరి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మరి మీరు మీ యొక్క ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. మీరు చేయవలసిందల్లా మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి, సచివాలయాలకు కానీ మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కూడా వెళ్ళి చేయించుకోవచ్చు. లేకపోతే మీ యొక్క రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర తంబింగ్ మిషన్ ఉంటుంది కాబట్టి వాడు కూడా వెంటనే ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి చేస్తారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో, రేషన్ కార్డు కలిగి ఉన్నారో, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలి. కంపల్సరీగా మీకు 3 రకాలుగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే ఈ 3 రకాల రేషన్ కార్డులు అనేవి మీకు ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే వారికి మొదటి దశలోనే మరి మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా లింకప్ కూడా అయిపోతుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్యూచర్లో కూడా మరి రేషన్ అనేది కంప్లీట్గా రావడం అయితే జరుగుతుందండి. చాలామందికి రైతులకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బుల విషయం పక్కన పెడితే కేంద్రం నుంచి వచ్చే PM Kisan డబ్బులు కూడా పడలేదండి. ఎందుకు పడలేదంటే కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోవడం వల్ల పడలేదన్నమాట. మీరు ఒక్కసారి ఈకేవైసీ చేయించుకుంటే మీకు రేషన్ కార్డుకి కానివ్వండి, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకానికి కూడా మీరు అర్హులు అనమాట. ఒకసారి మీ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే కనుక మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని పథకాలకి కూడా అనర్హులైపోతారు. కాబట్టి మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. మీరు ఖచ్చితంగా మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. వారు మీకు తగినన్ని సూచనలు, సలహాలు ఇస్తారు. దాన్ని బట్టి మీరు చేయొచ్చు అనమాట. ప్రభుత్వ వెబ్సైట్లో, అధికారిక వెబ్సైట్లో మీరు మెంబర్ అయిన తర్వాత వెరిఫైడ్ దగ్గర ఎస్ అనే ఉంటుందండి. మీరు ఈకేవైసీ పూర్తయితే కనుక ఒకవేళ పూర్తయినట్లు మీకు ఫోన్కి SMS అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ సేవా కేంద్రాలకు కానీ లేకపోతే సచివాలయాలకు కానీ వెళ్ళే అవకాశం లేకపోతే మీరు 31వ తారీఖు లోపుగా మీ రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఏప్రిల్ నుంచి రేషన్ బంద్ అయిపోతుంది. రేషన్ కార్డు కూడా డీయాక్టివేట్ అయిపోతుంది. అంటే మీ రేషన్ కార్డు అనేది పనికి రాకుండా పోతుందన్నమాట. మరి మళ్ళీ మీరు రేషన్ కార్డుకి రీఅప్లై చేసుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ కూడా మరి ఈ విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా మనకి ఏప్రిల్ నెలలో కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా కల్పిస్తామని చెప్పి అంటున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది కాబట్టి మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకునే వాళ్ళు కూడా ముందుగానే ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ముందుగా ఈకేవైసీ చేసేసుకుని మీ రేషన్ కార్డు ఎంతమంది అయితే రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీ కార్డులో ఉన్న మీ కుటుంబ సభ్యులందరితో కలిసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేసిన వెంటనే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ రేషన్ కార్డు రిజెక్ట్ అవ్వకుండా వెంటనే యాక్టివ్లోకి వస్తుంది. దీంతో పాటుగా మీకు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు అనేది శాంక్షన్ అవ్వడం కూడా జరుగుతుంది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మరి ఇది గమనించండి. చాలామందికి వాట్సాప్ ద్వారా కూడా మరి ఈకేవైసీ ప్రాసెస్ని చెక్ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవచ్చు, కానీ అందరికీ ఇది వీలు పడదు కాదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి మీరు ఈకేవైసీ చేయించుకోవాలనుకుంటే కనుక డీలర్ల దగ్గరికి కానీ, అలాగే మీ సేవా కేంద్రాలకు కానీ, లేకపోతే సచివాలయాల వద్దకు కానీ వెళ్ళి వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ రేషన్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు వస్తుంది. రేషన్ వస్తే మీకు తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం ద్వారా మీకు లబ్ధి అనేది చేకూరుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాటి వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.